ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. కాశీ తర్వాత పితృకర్మలకు పవిత్రమైన క్షేత్రం srikurmam. ఇక్కడ పుష్కరిణిలో అస్థికలు కలిపితే సాలగ్రామ శిలలుగా మారుతాయట. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలను దాల్చారు. అతి ముఖ్యమైన పది అవతారాలను దశావతారాలు అంటారు. శ్రీ మహావిష్ణువు రెండో అవతారం కూర్మావతారం. ఈ అవతారంలో భక్తులతో పూజలు అందుకుంటున్న ఏకైక ఆలయం srikurmam. క్షీరసాగర మదన సమయంలోని మందర పర్వతం ఆధారం లేక మునిగిపోతుంది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చి తన మోపురం మీద మందర పర్వతాన్ని నిలిపాడు. ఆ కూర్మ రూపాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా శ్రీకూర్మమ్మలో ప్రతిష్ఠించారని స్థల పురాణం. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లోని srikakulam జిల్లాలోని గారా అనే మండలంలో ఉంది. ఇలాంటి ఆలయం మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే మరి ఎక్కడా లేదు. పితృకార్యం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానమైనటువంటి ఫలాలను అందించే క్షేత్రము ఈ srikurmam. కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్ళి పితృకర్మలు నిర్వహిస్తారు.
వారణాసి నుంచి గంగాదేవి ప్రతి మాఘమాసం శుద్ధ చవితి రోజున ఈ క్షేత్రంలో ఉన్న శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని నమ్మకం. అంతేకాదు, తాము ఈ పుష్కరిణిలో విడిచిన పాపాలను గంగాదేవి ప్రక్షాళన చేస్తుందని విశ్వాసం. అటువంటి పవిత్ర క్షేత్రం srikurmam. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలోని రెండు ధ్వజస్తంభాలున్నాయి. అంతేకాదు, ఇక్కడ గర్భగుడిలో కొలువైన కూర్మనాథ స్వామి వారు పడమటి ముఖంగా ఉంటారు. ఇక్కడ విశాలమైన ప్రాకారంతో పాటు కూర్మావతారానికి నిజరూపమైనటువంటి తాబేళ్లు ఇక్కడ కనువిందు చేస్తాయి. ఇక్కడ దేవాలయంలో నూట ఒక్క స్తంభాలు కలవు. అత్యంత పవిత్రమైన పుష్కరిణికి దగ్గర పితృకర్మలను చేసి పితృదేవతలకు అస్థికలు కలిపితే అవి కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని స్థానికుల విశ్వాసం. అందుకనే కాశీకి వెళ్ళలేని వారు తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తారు.
ఆ నారాయణుడి ఆశీస్సులతో నా వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా srikurmam దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటూ please subscribe my channel for more videos. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.